నమస్తే, welcome to V three news. లక్ష్యం సమాజహితం. నేను రంజిత్. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే, కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణ పేదలకు విద్యా ఉద్యోగాలలో పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టం చేసినందుకు గాను ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞత సమావేశం తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఐదున హైదరాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన గోడ పత్రికను ఓసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ ఏనుగు సంతోష్ రెడ్డి మరియు జనరల్ సెక్రటరీ డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తలు మంగళవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు.
ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఐదున పబ్లిక్ గార్డెన్లో హిందూ ప్రియదర్శిని హాల్ ఇందిరా ప్రియదర్శిని హాల్లో అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేయడానికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ గోడ ప్రతుల ఆవిష్కరణ చేయడం జరుగుతుంది జరిగింది. ముఖ్యంగా ఆ సమావేశానికి కేంద్ర మంత్రి పెద్దలు శ్రీ నితిన్ గడ్కరీ గారు కూడా వస్తున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు, అదే కాకుండా వేణుగోపాలాచారి గారు కూడా వస్తున్నారు. టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పిలుస్తున్నాము. కాకపోతే ఇంకా ఎవరు ఏందనేది కూడా కన్ఫర్మ్ కాలేదు. రేపు ఎల్లుండి వరకు అయితే అన్ని పార్టీల నుంచి అన్ని పార్టీల నుంచి ప్రతినిధులు పిలుస్తున్నాం.
ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు విషయం ఏంటంటే, తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు దాటినటువంటి సందర్భం. రెండో విషయం, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదల కోసం తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘాన్ని ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రెడ్డి సామాజిక వర్గం, మరియు వైశ్య సామాజిక వర్గం, బ్రాహ్మణ, క్షత్రియ, కమ్మ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘాన్ని ఇదే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆవిర్భవించడం జరిగింది. దాని తర్వాత తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం నుండి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక రెడ్డి సంఘాల ఐక్య వేదికను కూడా ఆవిష్కరించి దాని ద్వారా కూడా ఎన్నో పాదయాత్రలు, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు రిజర్వేషన్ కల్పించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉందని చెప్పడం జరిగింది. దానిపై ఒత్తిడి తీసుకొచ్చి కొంతవరకు ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సంఘాల ఆధ్వర్యంలో కొన్ని సంక్షేమ పథకాల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ ఘనత తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం మరియు రెడ్డి సంఘాల ఐక్యవేదిక ద్వారా సాధించినటువంటి విషయాన్ని మీకు మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ఒక రిజర్వేషన్ అంశాన్ని కల్పిస్తూ ఒక పది శాతం రిజర్వేషన్ అంశాన్ని కల్పించుకుంటూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి చట్టబద్ధత తీసుకురావడాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం మరియు రెడ్డి సంఘాల సమాఖ్య మరియు వెలమ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు, అలాగే వైశ్య వికాస వేదిక వైశ్యుల నుండి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వైశ్య వికాస వేదిక అన్ని సంఘాలు కలుపుకొని ఈరోజు కేంద్ర మంత్రికి ఫిబ్రవరి ఐదో తారీఖు రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో ఒక అభినందన సత్కార సభను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఫిబ్రవరి ఐదు దాంట్లో భాగంగా ఆ రోజు మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఢిల్లీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా పిలిచి వారు కూడా పార్టీలకు అతీతంగా సన్మాన సభని మా సంఘాల ద్వారా అగ్రవర్ణంలో ఉన్న పేదలకు అవకాశం కల్పించడం. గతంలో పివి నరసింహారావు గారు కూడా కొంతమేర ప్రయత్నం చేసినా కానీ అప్పుడు చట్టబద్ధత లేకపోవడం వల్ల కొన్ని కారణాల వల్ల చేయలేకపోయారు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఒక చట్టబద్ధత ఏర్పడుతుందని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఫిబ్రవరి ఒకటి నుండి అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అగ్రవర్ణాల పేదలకు చదువులో కావచ్చు, విద్యలో కావచ్చు, మరియు హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, ఈ రకమైనటువంటి అంశాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే తెలంగాణ సామాజిక ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి కొత్త రాష్ట్రం ఏదైతుందో ఇరవై తొమ్మిదో రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఇక్కడ కూడా తెలంగాణలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదల కోసం కూడా అగ్రవర్ణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కేసీఆర్ గారు గతంలో చెప్పడం జరిగింది. అగ్రవర్ణ కార్పొరేషనే కాకుండా ఒక బ్రాహ్మణ కార్పొరేషను మరియు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఒక హాస్టల్కు ఐదు ఎకరాల భూమి, ఒక పదిహేను కోట్ల రూపాయల ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అలాగే వైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తాం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలకు కూడా పార్టీలకు అతీతంగా సామాజిక నేపథ్యంలో అగ్రవర్ణంలో ఎవరైతే పేదలు ఉన్న వాళ్ళందరూ కూడా మరి అదే చట్టబద్ధతతో కేంద్ర ప్రభుత్వం అవలంబించినటువంటి దాని ద్వారా ఇక్కడ ఉన్న అగ్రవర్ణ పేదలకు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడంలో కీలకంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇదే వేదిక ద్వారా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తున్నాం. సో కావున కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏకతాటిపైకి వచ్చి అన్ని సామాజిక వర్గాలు అగ్రవర్ణంలో ఉన్నటువంటి చెప్పుకునేటువంటి అగ్రవర్ణం అని చెప్పేటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో ఆ పేదలందరూ కూడా కలిసి ఒక అభినందన సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రావాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉందని చెప్తూ ఈ సమాచారాన్ని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏనుగు సంతోష్ రెడ్డి గారు, నేను ప్రధాన కార్యదర్శి కాచం సత్యనారాయణ గారు, కాచం సత్యనారాయణ గుప్తా మరియు ఉపాధ్యక్షులు సందీప్ తిరుపతి రెడ్డి గారు మరియు ట్రెజరర్ విశ్వం గుప్తా, చంద్రారెడ్డి గారు, కామారెడ్డి ట్రెజరర్ విశ్వం గుప్తా మరియు పురుషోత్తం రావు గారు, రాజగోపాలాచార్య, గోపాల్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, మరియు అలాగే మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లు రాజగోపాలాచార్య, నంగునూరు రమేష్ గారు, రాము గుప్తా, గంగాధర్ గారు.
సంఘం ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా డెబ్బై ఏళ్ళ నుంచి రిజర్వేషన్లు మాకు అవకాశం లేదు, మాకు కూడా ప్రత్యేకమైన రిజర్వేషన్ కావాలని చెప్పేసి పాదయాత్రలు, దీక్షలు, నిరసనలు, వినతి పత్రాలు, సభలు, సమావేశాల ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉద్యమ రూపంలో ఎన్నోసార్లు విన్నవించుకోవడం, తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణతో పాటు మిగతా రాష్ట్రాలలో జాట్లు, పటేళ్లు, కాపులు, మరాఠ్వాడాలు వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ దేశవ్యాప్తంగా రిజర్వేషన్లో అవకాశం కావాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే వాటిని గుర్తించి నిజంగా అగ్రవర్ణాలలో పేదలు ఉన్నారు, వాళ్ళకు నష్టం జరుగుతుంది, ఉద్యోగ విద్యా అవకాశాలు నష్టం జరుగుతుందని చెప్పేసి పెద్ద మనసుతో ఆలోచించి ప్రధానమంత్రి గారు కేబినెట్లో ఆమోదం చేసి పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పేసి, అలాగే చట్టసభలలో పార్లమెంట్లో కానీ మీకు రాజ్యసభలో కానీ అట్లనే రాష్ట్రపతి దగ్గర కూడా ఆమోద ముద్ర వేయించుకొని గెజిట్ విడుదల చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి ఐదు నాడు పబ్లిక్ గార్డెన్లో ఇందిరా ప్రియదర్శన హాల్లో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ గారు వస్తున్నారు. దాంతోపాటు ఈ రాష్ట్రంలోనున్న ప్రతి పార్టీకి సంబంధించిన ఒక ప్రతినిధిని కూడా అతిథులుగా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా అదే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నాలుగేళ్ల పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలకు ముందు రెడ్లకు, వైశ్యులకు, మిగతా అగ్రవర్ణ కులాలకు అందరికీ కూడా ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని పాక్షిక మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి గారు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కూడా కోరేది ఏంటంటే, ఎలక్షన్ల తర్వాత కూడా మేము కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించడం జరిగింది. దాంతోపాటు రిజర్వేషన్లు కూడా ఇప్పుడు ఏదైతే పది శాతం కల్పించిందో కేంద్ర ప్రభుత్వము మిగతా రాష్ట్రాలలో అమలు చేస్తున్నారు, మరి ఇక్కడ కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. దాంతోపాటు కార్పొరేషన్లు కూడా వెంటనే పార్లమెంట్ ఎన్నికలకు పోయే ముందు వరకే ప్రత్యేకంగా కేబినెట్ సమావేశం పరిచి అసెంబ్లీలో తీర్మానం చేసి రెడ్లకు, వైశ్యులకు, మిగతా అగ్రవర్ణ సామాజిక వర్గ అందరికి కూడా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా మన్ననలు పొందాలని చెప్పేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతూ, ఐదు నాడు నిర్వహించే అభినందన సభకు తెలంగాణ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి మనకిచ్చిన అంటే మనకు కల్పించిన రిజర్వేషన్లకు ఇలా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. దానికి పెద్ద ఎత్తున ప్రతి అగ్రవర్ణ కులానికి సంబంధించిన ప్రతి వ్యక్తి తరలివచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున కోరుతూ, మీ ద్వారా మీడియా ద్వారా ఈ సమాచారాన్ని ప్రతి పల్లెకు చేరే విధంగా మాకు సహకరించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఫిబ్రవరి ఐదవ తారీఖున ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో మధ్యాహ్నం ఒంటి గంటకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ అంశాన్ని పరిశీలించి దాన్ని చట్టబద్ధత కల్పించినటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని ఆహ్వానించి ఇక్కడ ఒక అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలందరూ కూడా, అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, గతంలో తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుండి ఒక సామాజిక ఉద్యమాన్ని నడిపినటువంటి ఘనత తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘానికి ఉంది. దాంతోపాటు దానికి మద్దతుగా రెడ్డి సంఘాల ఐక్య వేదిక మరియు వైశ్య వికాస వేదిక, బ్రాహ్మణ వేదికలు, క్షత్రియ వేదికలు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినట్టు కూడా కొంతమంది, వెలమ సామాజిక వర్గం అంటే తెలంగాణ రాష్ట్రంలో అగ్రవర్ణ వాళ్ళు అని చెప్పేటువంటి ఎవరైతే ఉన్నారో ఆ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదల కోసం పాటుపడే విధంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు, సామాజిక ఉద్యమాలు చేసినటువంటి ఘనత తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ తెలంగాణ రాష్ట్ర పక్షాన, తెలంగాణ రాష్ట్ర శాఖ పక్షాన ఒక అభినందన సత్కార సభని కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారికి భారతీయ జనతా పార్టీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో వారికి ఒక అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున ఢిల్లీ ప్రతినిధిగా ఉన్నటువంటి పెద్దలు సముద్రాల వేణుగోపాలాచారి గారు మరియు మిగతా పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించడానికి వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఒక అభినందన సత్కార సభను మా అన్ని ఐక్య వేదికలు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాన్ని మీడియా పక్షాన కూడా మీరందరూ కూడా వచ్చి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరాన్ని మీ ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం.